ఆనంద కర్పూర నీరాజస్యాన్ని అందరసాచమ్యం సమర్పయామి.
అన్నా అన్న మీరు కూడా అటు
రక్షాం ధారయామి.
అటు అటు
తద్విష్ణో పరమపదం సదా పశ్యంతి సూర్యః దివేవ చక్షురాత్రం తద్విప్రా సోపన్యవో జాప్రవాం ససూంతే విష్ణోర్య పరమపదం దేవా ఆవర్తో నో యతో విష్ణు విచక్రమే పృథివ్యా సప్తదామాభిः ఇదం విష్ణు విచక్రమే
లైవ్లో ఉంది. ఇంకో రెండేంటి?
యతో రతాని పశ్యసి తద్విష్ణో పరమపదం సదా పశ్యంతు సూర్యః దివేవ చక్షురాత్రం తద్విప్రా
ఇంకోటి ఇంకోటి
విష్ణోర్య పరమపదం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం
ఇంకోటి ఇంకోటి
విష్ణు పరమపదం సదా పశ్యంతు సూర్యః దేవి చక్షురాత్రం తద్విప్రా సోపన్యవో జాగ్రవాం విష్ణోర్య పరమపదం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. విష్ణవే నమః నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఆడే ఉన్నది.
ఓ దేవా ఆవంతో విష్ణు విచక్రమే
ఇంకోటి అది తీసుకో, లోపల ఉన్నాయి.
పృథివ్యా సప్తదామాభిः ఇదం విష్ణువిచక్రమే సమూఢమస్య పాగం పదా విచక్రమే విష్ణు గోపాద ఆప్యः అతో ధర్మాన్ని దార్యన్నో విష్ణు కర్మాణి పశ్యత అతో అవతాని పశ్యతే ఇంద్రస్య తద్విష్ణు పరమపదం సదా పశ్యంతు సూర్యః ఏవ చక్షురాత్రం తద్విప్రాసో ఉపన్యవో జాగ్రవాం నానా నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
తీసుకురా. అది పెట్టి ఇటు పెట్టి ఇటు పెట్టు ఇటు పెట్టుకో. మీరు కూడా అటు వెళ్ళండి. అందరూ అటు వెళ్ళండి. హీరో ఇట్లా హీరో దీపారాం చేసి చేసేద్దామా? దీపారాం చేసి ఫోటోలు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
హరీష్
बोलो गणेश महाराज के जय। गणेश महाराज के जय। गणेश महाराज के जय।
అరే రాజేష్ రా, రాజేష్.
మహేష్ మామది.
అన్నా.
రానా రానా రానా. ఓకే, రెండు మూడు సార్లు చూపి.
వేదాయపాలెం గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ భారీ గణనాథుని కూడా ఇప్పుడే రూరల్ ఇన్ఛార్జ్.
కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇప్పుడే వచ్చే తొలి పూజలు కూడా చేశారు. తొలి పూజలు అందుకున్న తర్వాత కూడా ఇక్కడ పూజలు కూడా తయారు చేశారు. అయితే ఏదైతే మనం ఇప్పటికే కూడా మనం నెల్లూరు నగరంలో కూడా ఏర్పాటు చేసిన ఈ భారీ గణనాథిని కూడా దర్శించుకుంటున్నారు. వస్తున్నారు. మనం చూసినట్లయితే ఇప్పుడే ఎమ్మెల్యే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు వచ్చేసి తొలి పూజ చేసిన అనంతరం కూడా ఇక్కడ పూజలు కూడా మొదలయ్యాయి. అయితే భక్తులు కూడా వచ్చి ఇక్కడ భక్తులు వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటున్న పరిస్థితి కూడా ఉన్నది. ఈ భారీ గణనాథాన్ని చూసింది కూడా వచ్చే భక్తులు భారీగా వచ్చే అవకాశం కూడా ఉంది. వేదాయపాలెం సెంటర్లో చేస్తున్న ఈ భారీ విగ్రహాన్ని కూడా మనం చూసినట్టే దాదాపుగా ఈ విగ్రహాన్ని నెల్లూరు జిల్లాలోనే మొట్టమొదటి విగ్రహం అని కూడా మనం చెప్పుకోవచ్చు.
లైవ్లో ఉంది నాది.
అందుకే అందుకని ఓకే ఓకే చెప్పండి అన్న, ఈరోజు తొలి పూజలు అందుకున్నారు, ఎలా ఉంది ఇక్కడ?
అది ఓకే అన్నప్పుడు లాగిచ్చేసి అది లైవ్ అన్నప్పుడు లాగి.
గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి.
ఇప్పుడే మా నాయకులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇప్పుడే పూజలు అందుకని బయలుదేరడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరం నుంచి ఈ వినాయక చవితి ఉత్సవాలను వేదాయపాలెం సెంటర్ నందు జరుపుతున్నాము. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఈ రోజు విగ్రహ ప్రతిష్ట, రేపు వచ్చి ఉట్టి మహోత్సవం, మూడో రోజు వచ్చి పాట కచేరీ, నాలుగో రోజు వచ్చి అన్నదానం, ఐదో రోజు ముప్పై ఒకటో తారీఖు ఆదివారం నిమజ్జనంతో ముగుస్తుంది. అలాగే మాకు ఈ ఉత్సవాలకు సహకరిస్తున్న మరి ముఖ్యంగా మా దాతలకు మరియు భక్తులకు అందరికీ గణేష్ ఉత్సవ కమిటీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. వినాయక చవితి శుభాకాంక్షలు. గత ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి వేదాయపాలెం సెంటర్ లో అంగరంగ వైభవంగా జరుపుతున్న ఈ వినాయక చవితి ఉత్సవాలకి ఈ రోజు గౌరవ గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సోదరుడు గౌరవనీయులు రాష్ట్ర నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ప్రారంభించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఇరవై ఎనిమిదవ డివిజన్ లో ఈ మా ఈ మా విగ్రహం పెట్టడం మాకు చాలా సంతోషంగా ఉంది. వేదాయపాలెం సెంటర్ లో ఉండే ప్రతి ఒక్కరూ దీనిని అంగరంగ వై వైభవంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంటుంది. గత ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి కులమతాలకు అతీతంగా అందరం కలిసిమెలిసి ప్రాంతీయ భేదాలు లేకుండా అందరం ఒకే తాటి మీద ఈ కార్యక్రమం జరపడం అంటూ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ముఖ్య ఉద్దేశం రేపు ఉట్టి కార్యక్రమం, ఎల్లుండి పాట కచేరీ, ఇలాంటి చివరి రోజు అంగరంగ వైభవంగా విద్యుత్ దీపాల అలంకరణలతో బాణాసంచలతో స్వామివారి ఊరేగింపు కూడా జరుగుతుంది. స్వామి స్వామివారు ఆశీస్సులు ఎల్లవేళలా ప్రజలందరికీ ఉండాలని చెప్పేసి మా నాయకులు కూడా అందరూ చల్లని జీవితాన్ని అనుభవించాలని చెప్పేసి మనసా వాచా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
వేదాయపాలెం ఇరవై ఆరో డివిజన్ డివిజన్ ఇన్ఛార్జిని అందరూ వినాయక చవితి శుభాకాంక్షలు ప్రజలందరికీ. నా డివిజన్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై అన్ని డివిజన్లందరికీ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
చెప్తాడు చెప్తాడు కానీ
ఓకేనా? ఓకేనా? ఈరోజు వేదాయపాలెం గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ మా గణే ఈ వేదాయపాలెంలో గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా ఆ బొమ్మ విగ్రహాన్ని పెట్టి పూజలు
ఇరవై తొమ్మిది సంవత్సరాలు
ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా వేదాయపాలెం గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ఇక్కడ ఆ వినాయక చవితి చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఇరవై తొమ్మిదో సంవత్సరం. దీంట్లో స్పెషల్ ఏంటంటే ముక్కోటి సిద్ధి వినాయక స్వామిని ప్రతిష్ఠించడం ఫస్ట్ టైము. ఇది నెల్లూరులో ప్రథమంగా ఇప్పుడే స్టార్ట్ చేశాము.
స్టార్ట్ చేశాము. దీన్ని ఏంటంటే ప్రతి భక్తులందరూ తిలకిచ్చి ఆ దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. స్వామివారి కృప అందరూ ఆశీర్వాదాలు తీసుకొని ఆ ఈ రోజు ప్రతిరోజు ఈ రోజు పూరి పూజా కార్యక్రమాలు ఉంటాయి. రేపు ఉట్టి మహోత్సవము, ఆ మూడో రోజు పాట కచేరీ, నాలుగో రోజు అన్నదానం, ఐదో రోజు భారీగా ఊరేగింపు జరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్న దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వేదాయపాలెం గణేష్ ఉత్సవ కమిటీ తరఫున.
గణేష్ మహారాజ్ కే గణేష్ మహారాజ్ కే గణేష్ మహారాజ్ కే.
మనం వేదాయపాలెం సెంటర్ లో ఏర్పాటు చేసిన ముక్కోటి సిద్ధ వినాయకుని కూడా కమిటీ సభ్యులను కమిటీ సభ్యులను కూడా ఈ సంవత్సరం ఎలాంటి ఏర్పాటు చేశారు, ఎలాంటి చేశారు కమిటీ సభ్యులు చెప్పండి సార్. ఏంటి ఈరోజు ఈసారి ప్రత్యేకత ఏంటి?
సింహపురి ప్రజానీకానికి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ బొమ్మ హైదరాబాద్ నుండి సుందర కళాకార్ నుండి తెచ్చాము. ఈ బొమ్మలో ప్రత్యేకత ఏంటంటే వినాయకుడి మీద అష్టదేవతలు విగ్రహాలు ముద్రించడం జరిగింది. అది అందరూ చూసి తరించాలని, ప్రజలందరూ చూసి తరించాలని కోరుకుంటున్నాను.
సీనియర్ కమిటీ మెంబరు స్పందన కుమార్ గారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈ వేదాయపాలెం గణేష్ ఉత్సవ కమిటీకి, ఈ సెంటర్ లో ఉన్నటువంటి వేదాయపాలెం గణేష్ ఉత్సవ కమిటీకి చాలా ప్రత్యేకత ఉంది. అది ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసాము. ఇంతకు ముందు కూడా లక్ష యాభై వేల రూపాయలు తలసేమియాతో బాధపడుతున్నటువంటి చిన్న బాబుకి మేము లక్ష యాభై వేల రూపాయలు లడ్డు వేలంలో వచ్చిన మొత్తాన్ని సేవా కార్యక్రమాలకు ఉపయోగించిన తర్వాత వేద ఆమంచాల్లో చెందినటువంటి పసిపాప ఆ ఇరవై ఐదు వేల రూపాయలు గుండె గుండె సంబంధించిన వ్యాధితో బాధపడుతుంటే ఆ పాప కూడా ఇరవై ఐదు వేలు చేసాము. మొన్న ఇటీవల కాలంలో అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి మా సీనియర్ కమిటీ మెంబర్ బాబుకి బాబుకి కూడా మృతి చెందడంతో వాళ్ళ కుటుంబానికి డెబ్బై వేల రూపాయలు ఆర్థిక సాయం చేసాము. అదే విధంగా ఈ లడ్డు వేలం పాటలో వచ్చిన ప్రతి మొత్తాన్ని కూడా మేము సేవా కార్యక్రమాలకు ఉపయోగిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే.
చిన్నగా.